రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు పాదయాత్రలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి అభ్యర్థులము కలిశామని, డిఎస్సి అభ్యర్థులకు అందరికీ న్యాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సికి చెందిన అభ్యర్థులు తెలిపారు.
తాడేపల్లి ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని తప్పుదారి పట్టిస్తున్నారని, అసెంబ్లీలో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పి నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు మాత్రమే భర్తీ చేశారని అన్నారు. కొన్ని ప్రముఖ పత్రికలలో ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు భర్తీ చేశామని రాశారని, కానీ అది అవాస్తవమని, భర్తీ చేసింది కేవలం నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు మాత్రమేనని, ఇంకా భర్తీ చేయవలసిన పోస్టులు ఒక వెయ్యి ఎనిమిది వందల పదిహేను ఉన్నాయని అన్నారు. తక్షణమే మిగిలి ఉన్న పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు.
నా పేరు జి మోహన్ రావు అండి. మాది వడ్డేశ్వరం, తాడేపల్లి మండలం. మేము నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫైడ్లో మిగిలిపోయినటువంటి అభ్యర్థిని, ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వాడిని. సీఎం గారిని ఉద్యోగాలు ఇస్తున్నారన్నటువంటి దానితో కలిసిన వాళ్ళలో నేను ఉన్నవాడిని. విచిత్రం ఏంటంటే సీఎం గారిని కలిసిన వాళ్ళలో ఒక బీసీ, ఇద్దరు ఓసీలు, ఇద్దరు ఎస్సీలు ఉంటే ఇద్దరు ఓసీలకి ఉద్యోగాలు వచ్చాయి, ఎస్సీకి ఇద్దరు ఎస్సీలకి ఒక బీసీకి ఉద్యోగం రాలేదు. అంటే సిక్స్టీ పర్సెంట్ అన్యాయం జరిగింది, ఫార్టీ పర్సెంట్ మాత్రమే న్యాయం జరిగింది. ఈ విషయాన్ని నేనేమంటామంటే ఆన్ రికార్డులో సీఎం గారు అసెంబ్లీ సాక్షిగా రాష్ట్రానికి ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు మేము నైన్టీన్ నైంటీ ఎయిట్ క్వాలిఫైడ్స్ అభ్యర్థుల ద్వారా పూర్తి చేశాము, భర్తీ చేశాము అని. కానీ వాస్తవ రూపంలో ఇచ్చింది నాలుగు వేలు మాత్రమే ఇచ్చారు. రిమైనింగ్ రెండు వేల మంది అలా రోడ్ల మీద ఉన్నారు. రోడ్ల మీద ఉన్నటువంటి వాళ్ళంతా కూడాను బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎస్సీ, బీసీ, మైనారిటీ, వికలాంగులు, మహిళలండి. ఈ విషయాన్ని ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలిస్తే తప్పనిసరిగా స్పందిస్తారు అన్నటువంటి ఆశతోటే మేము పత్రికాముఖంగా తెలియజేయడానికి ముందుకొచ్చాము. అంత మాత్రమే కాదు కానీ అధికారులైనటువంటి వారు ఐఏఎస్లు కానీ సలహాదారులు కానీ ముఖ్యమంత్రి గారిని తప్పుదారి పట్టిస్తున్నారేమో అనేటువంటి అనుమానం కూడా ఉండటం కారణంగా పత్రికాముఖంగా సీఎం గారికి ఈ విషయాన్ని తెలియచేయాలి. ఎందుకంటే మేము వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఒకసారి వెళ్ళగలగడానికి చాలా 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 ఆశ్చర్యమైనటువంటి పని అయింది. కానీ అందుకోసమనే పాత్రికేయ మిత్రులైనటువంటి మీ ద్వారా సీఎం గారికి తెలియచేస్తున్నాం. ఈ దీనికి కూడాను సీఎం గారి నుంచి ఎటువంటి స్పందన లేకపోతే భవిష్యత్తులో మేము తీసుకోబోయేటువంటి ఏ కార్యక్రమానికైనా సరే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మాకు అట్లాంటి పరిస్థితి రాకుండా మా ప్రీతమ ముఖ్యమంత్రి గారైన శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా తరపున న్యాయం చేస్తారని ఆయనకి మనస్ఫూర్తిగా విన్నవిస్తున్నాము. ఆయన కూడా సహృదయంతో స్పందిస్తారని ఆశిస్తున్నాము. Thank you.
Remaining candidates sir, Guntur జిల్లా మంగళగిరి, అమరావతి. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా దాని మీద దృష్టి సారించకుండా ఎన్నికల హడావిడిలో పక్కన పెట్టారండి. ఇది ఆల్రెడీ మా సర్క్యులర్ మీద సంతకం పెట్టాడు. ఈ ఫైల్ బొత్స సత్యనారాయణ గారి దగ్గర ఉంది. అసెంబ్లీలో ప్రకటించింది ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు, మాకు ఇచ్చింది నాలుగు వేల డెబ్బై రెండు, వేరియేషన్ వచ్చేసి పద్దెనిమిది వందల పదిహేను ఉన్నాయి. వాస్తవంగా అయితే నాలుగు వేల ఐదు వందల పోస్టులు ఆర్థిక బడ్జెట్ ఉంది. ఇవాళ పాత వాళ్ళు కూడా నాలుగు వేల డెబ్బై రెండు కూడా చేస్తుంది రెండు వేల ఐదు వందలే, దాంట్లో రెండు వేల మంది బయటికి వెళ్ళిపోయారు. మాకు ఇవ్వదలుచుకుంటే అదే బడ్జెట్ మీద ఇంట్లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, వికలాంగులు, ఓసీ మహిళలు ఆగిపోయారు సార్. దీని యొక్క భవిష్యత్తులో ఎన్నికల్లో దీని ఇంపాక్ట్ అనేది భారీ ఎత్తున ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం వాటిల్లేటట్టుగా చాలామంది అధికారులు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ మభ్య పెడుతున్నారు. ఈ సమస్య సీఎం గారి దృష్టికి పోయి ఆయన సీరియస్గా తీసుకొని మనకు జరిగిన మాకు జరిగిన అన్యాయాన్ని ఆయన పరిష్కరించకపోతే పద్దెనిమిది వందల కుటుంబాలు నడి రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బంది పడతారు, ఆకలి చావులతో చాలా ఇబ్బందులు పడతారని నేను సభాముఖంగా వినియోగించుకుంటున్నాను. Thank you all of you.
నా పేరు రమేష్ సార్, మాది పులివెందుల సార్. జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యూషనే. ఇక్కడ ఏం జరుగుతుందంటే కొంతమందికే ఉద్యోగాలు అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం వచ్చేసి నైంటీ ఎయిట్ డిఎస్సిలో ఇప్పుడు నిలబడిపోయినటువంటి వ్యక్తులంతా నాలుగు వేల డెబ్బై రెండు మందికి ఉద్యోగాలు ఇచ్చి పద్దెనిమిది వందల పదహైదు మందికి వచ్చేసి ఉద్యోగాలు ఇవ్వలేదు సార్. కాబట్టి మాకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి తన సాక్షి ఛానల్లో వచ్చేసి డిఎస్సి వాళ్ళకు వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు ఉద్యోగాలు ఇచ్చినట్లు వాళ్ళు ప్రకటించినారు సార్. కాబట్టి ఇది చాలా అన్యాయం సార్. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన ఉద్యోగాలు వచ్చేసి నాలుగు వేల డెబ్బై రెండు మాత్రమే ఇచ్చినారు. మిగతా నిలబడిపోయినటువంటి అందరూ ఎస్సీ, ఎస్టీ, బీసీలు దీంట్లో నిలబడిపోయినారు సార్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సహృదయంతో ఆలోచన చేసి ఈ సామాజిక వర్గాలకు కూడా ఉద్యోగాలు ఇచ్చి ఆదుకోవాలని మేము మా జగన్మోహన్ రెడ్డిని మేము కోరుకుంటున్నాం sir.
Ninety eight D S C qualified అభ్యర్థులమండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్కి ముందు పాదయాత్రలు చేసేటప్పుడు మా nineteen ninety eight D S C qualified మిత్రులందరూ వెళ్ళి గన్నవరంలో కానీ ఒంగోలులో కానీ వివిధ ప్రాంతాల్లో ఆయన్ని కలవటం అన్నటువంటిది జరిగింది. మా nineteen ninety eight D S C qualified అభ్యర్థులకి జరిగినటువంటి అన్యాయాన్ని గురించి కూడా చెప్పారు. అయితే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ ఒక భరోసా ఇచ్చారు. ఏమనంటే మా మన ప్రభుత్వం కనుక వస్తే తప్పకుండా మీ అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తాము అనేసి అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారము ఆయన ప్రభుత్వం అన్నది వచ్చింది. మేమందరము కూడా దానికి సంతోషిస్తున్నాము. ఈ మధ్యకాలంలో పోయిన సంవత్సరము సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ డిఈఓ ఆఫీస్లో ప్రతి జిల్లాలో కూడా జరిగినాయి. అప్పుడు మేమందరము కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావటము అన్నటువంటిది జరిగింది. అయితే ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చినటువంటి వాళ్ళల్లో రీసెంట్గా ఏప్రిల్ నెలలో నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు మాత్రమే ఇచ్చారండి. అసలు ఫైనాన్షియల్ అప్రూవల్ అయినటువంటివి నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు అప్రూవల్ అయినాయి. కానీ ఈ ప్రభుత్వము నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు మాత్రమే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ని అసెంబ్లీలో రిలీజ్ చేసేటప్పుడు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి క్వాలిఫైడ్కి ఇచ్చినట్లుగా ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేటప్పుడు చెప్పడం అన్నది జరిగింది. కానీ ఇక్కడ ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు పోస్టులు ఇవ్వలేదండి. ఓన్లీ నాలుగు వేల డెబ్బై రెండు పోస్టులు మాత్రమే ఇచ్చారు. ఇంకా మా వాళ్ళు మిగిలి ఉన్నటువంటి వాళ్ళు అంటే నాలుగు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఏడులో మిగిలి ఉన్నటువంటి వాళ్ళు ఒక్క వెయ్యి ఎనిమిది వందల పదిహేను మంది మిగిలిపోయారు. అయితే ఇక్కడ పోస్టింగ్స్ ఫిలప్ చేసేటప్పుడు ఆర్డర్ ఆఫ్ మెరిట్ అన్నది పెట్టారు. ఈ ఆర్డర్ ఆఫ్ మెరిట్ పెట్టడం వల్ల ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీస్కి, ఓసీలకి, వికలాంగులకి తీరని అన్యాయం జరిగింది. అది ఎందుకు ఎలా జరిగింది అంటే, మేము నైంటీ ఎయిట్లో ఎగ్జామ్ రాసేటప్పుడే ఎస్సీలకి, బీసీలకి వచ్చేసి ఓసీలతో కలిపితే పది మార్కులు వాళ్ళకి వాళ్ళకంటే మాకు తక్కువ అన్నది పెట్టారు. ఇప్పుడు ఈ సందర్భంలో నేను తెలియపరిచేది ఏంటి అంటే, ఆర్డర్ ఆఫ్ మెరిట్ తీస్తే వాళ్ళ పాస్ మార్కే ఎస్సీలు బీసీలు కంటే మరి పది మార్కులు ఎక్కువగా పెట్టినప్పుడు ఈ ఆర్డర్ ఆఫ్ మెరిట్లో ఆ పోస్టింగ్స్ అన్నీ కూడా ఓసీలకు మాత్రమే వెళ్ళిపోయినాయండి. ఏంటి అంటే నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీసు, నా మహిళలు అనేసి ప్రతి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారు అంటారు, అన్నారు. అది అందరికీ కూడా తెలుసు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎస్సీలని, ఆ బీసీలని, ఆ మైనారిటీస్ని, ఆ మహిళలని, ఆ వికలాంగులని రోడ్డు మీద పడేశారు. ఇప్పుడు ఆ ఒక్క వెయ్యి ఎనిమిది వందల పదిహేను కుటుంబాలు రోడ్ల మీద పడినాయి. ఇప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు మా పక్షాన న్యాయం చేస్తారు అనేసి ఆశిస్తున్నాము. రీసెంట్గా బొత్స సత్యనారాయణ గారు మరి విద్యా సమీక్ష జరిగినప్పుడు ఆ ప్రెస్ మీట్లో కూడా nineteen ninety eight D S C qualifies అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చాము అనేసి అన్నారు. ఇది పచ్చి అబద్ధము. అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వలేదు. ఆర్డర్ ఆఫ్ మెరిట్ అన్న పేరుతో ఓన్లీ ఓసీలకు మాత్రమే ఇచ్చారు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, మహిళలకు ఇవ్వలేదు అన్న విషయాన్ని కప్పిపుచ్చుతుంది ప్రభుత్వము. దీనిని జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి గమనించి మా ఎస్సీలకి, మా బీసీలకి, మైనారిటీస్కి, మీ ఎస్సీలకి, మీ బీసీలకి, మీ మైనారిటీస్కి, మీ మహిళలకి న్యాయం చేయవలసినదిగా nineteen ninety eight D S C qualifies remaining candidates తరపున అభ్యర్థన చేస్తున్నారు.